Audio Jungle.
మరి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు కూడా బయటకు వస్తున్నట్టుగా లేదుగా, బెంగళూరు పారిపోయారుగా. ఏటీఎంల దొంగల దగ్గర నుంచి అత్యాచారాలు చేసే వరకు అందరూ వైసీపీ వాళ్లే. మీరు ఏం కంట్రోల్ చేశారు? కనీసం మీ మెంబర్షిప్ అయినా మీరు తీసేయటం జరిగిందా ఎక్కడన్నా? ఇంకా నేరాలు చేయండి, ఇంకా ఘోరాలు చేయండి అనే విధంగా మీరు ఎంకరేజ్ చేస్తున్నారు. ఏంటి పద్ధతి? ఇంకా వాళ్ళు తెలుసుకోవాల్సింది చాలా ఉంది. రాజశేఖర రెడ్డి గారి టైంలో 2006లో ఎన్ని రేప్స్ జరిగినాయో కనుక చెప్పినట్లయితే చెప్పి తీరాలి. ఎందుకంటే మేము రాజకీయం చేయదలుచుకోకపోయినా మీరు రాజకీయం చేసినప్పుడు మీరేం చేశారు, మీ నాయకుడి హయాంలో ఏం జరిగిందనేది మీకు తెలియాలిగా. అందుకోసం మేము చెప్తున్నాం. ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైంలో రేప్ కేసెస్ 2006లో 1006 జరిగినాయి, 1006. 2007లో 1046. అలాగే వేధింపులు కేసెస్ 2006లో 8069, 2007లో 9899. ఇక మహిళల పైన హత్యలు అంటే మీకు తెలుసుగా, మీకు బాగా తెలుసు హత్యలు అంటే దాని మీనింగ్ ఏంటో కూడా మీకు బాగా తెలుసు. 2004లో 942, 2005లో 1663, 2006లో 1852, 2007లో 2043, 2008లో 1746. దీని ఇప్పుడు ఏం చెప్తారు సమాధానం? వైసీపీలో ఉన్న వాసిరెడ్డి పద్మ గారు, రోజా గారు దీనికి ఏం సమాధానం చెప్తారు? మీరు చూస్తే 2004 నుంచి ఎప్పుడైతే రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారో అప్పటి నుంచి క్రమంగా పెరుగుకుంటూ వచ్చినాయి. నేను చెప్పిన ఈ ఫిగర్స్ అఫీషియల్ రికార్డ్స్. ఇవన్నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, ప్రతిదీ రాజకీయం చేయడం, ఇది కరెక్ట్ పద్ధతి కాదు. చిన్న పిల్లలు సైతం కూడా రాజశేఖర్ రెడ్డి టైంలో వదిలిపెట్టలేదు. నాగవైష్ణవి కేసు ఎవరన్నా మర్చిపోయారా? ఏం చేసింది అప్పుడు ఆ ప్రభుత్వం? ఏం న్యాయం చేయగలిగింది ఆ ప్రభుత్వం? కాబట్టి ముందు వెనక ఏంటి అనేది ఖచ్చితంగా ఆలోచించుకోవాలి. మీరు మహిళలు అయ్యుండి దీన్ని రాజకీయం చేయడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు.
ఇదే విధంగా మీరు కానీ ముందు ముందు అవాస్తవాలు మాట్లాడి అక్కడ జరగాల్సిన న్యాయం కూడా జరుగుతుంటే అక్కడ డిస్టర్బ్ చేసే పరిస్థితి కనుక తీసుకొస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి మరి ఈ సందర్భంగా చెప్తూ నేను ముగిస్తున్నాను. Thank you.
తూర్పుగోదావరి జిల్లాలో జరిగిన తోణంగిలో tdp ఎంపీటీసీ ఒక మహిళను అత్యాచారం చేశారు. కేసు కూడా నమోదైంది.
చూడండి, హత్య ఎక్కడైనా సరే, అత్యాచారాలు ఎక్కడ జరిగినా సరే ముఖ్యమంత్రి గారు ఒక్క క్షణం కూడా స్పేర్ చెయ్యరు. ఎంతటి వాళ్ళనైనా శిక్షించడం జరుగుతుంది. ఆ విషయం ప్రతిపక్షాలకు కూడా తెలుసు.
మీ పార్టీ
రాజశేఖర్ రెడ్డి గారు చేయలేని న్యాయం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు అని వాళ్ళ మనస్సాక్షికి తెలుసు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారి ముందు వీళ్ళు ఏదో ఒకటి చెయ్యాలి, యాక్షన్ చెయ్యాలి.
మరి ఎంపీటీసీని సస్పెండ్ చేయడం అలాంటిది జరిగిందా మేడం? తూర్పుగోదావరి జిల్లాలో జరిగిన సంఘటన దాని మీద
ఇప్పుడు ఏ సంఘటన అయినా అది నిజమని తెలిస్తే ఎవరినైనా సస్పెండ్ చేయడానికి వెనకాడరు, అందులో డౌటే లేదు.
కేసు నమోదైంది కదా.
Okay, thank you.
Video నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.